Congress party Karimnagar parliament incharge Velichala Rajender Rao మాట్లాడుతూ నరేందర్ రెడ్డి గెలుపు కోసం తానే స్వయంగా ఎంతో శ్రమించి గ్రాడ్యుయేట్ మేనిఫెస్టోను రూపొందించానని తెలిపారు. ఇందులో పొందుపరిచిన అంశాలు గ్రాడ్యుయేట్ల టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగాలు నిరుద్యోగులకు ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు. Karimnagar లో అందుబాటులో ఉండే విద్యావేత్త నరేందర్ రెడ్డిని ఎమ్మెల్సీగా గ్రాడ్యుయేట్లు గెలిపించాలని, పిల్లల ఫీజుల్లోని రాయితీ, పేద విద్యార్థులకు ఉచిత విద్యా బోధనతో పాటు విద్యారంగం సమస్యల పరిష్కారానికి నరేందర్ రెడ్డి ప్రత్యేక చొరవ చూపుతారని పేర్కొన్నారు. నరేందర్ రెడ్డిని గెలిపించి రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉండాలని రాజేందర్ రావు కోరారు.
ఇంకా రిజిస్టర్ అయిందో లేదో కానీ మీరు తలుచుకుంటే కనీసం వెయ్యి ఓట్లు వేయించగలుగుతాం. అందుకని కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇవ్వండి. మాకు మేము ఒక విజన్తో ముందుకు పోతున్నాము. రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో మొట్టమొదటగా స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఇంతకుముందు భారతదేశంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఎక్కడా లేదు. ఆస్ట్రేలియాకు, సింగపూర్కు పోయి, కొరియాకు పోయి వాళ్ళ దగ్గర స్పోర్ట్స్ యూనివర్సిటీ ఎట్లుంది, వాళ్ళు స్పోర్ట్స్ని ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నారు, ఒలింపిక్స్లో గోల్డ్ ఎట్లా సాధిస్తున్నారు, ఫిజికల్ దారుఢ్యం ఎట్లా పెంచుకుంటున్నారు అని చెప్పి రీసెర్చ్ చేసి ఇప్పుడు అది ఏదైతుందో ఫోర్త్ సిటీ అనే ప్లేస్లో పెడుతున్నాడు. ప్రతి డిస్ట్రిక్ట్కి ఒక స్పోర్ట్స్ కాలేజ్, సెపరేట్గా ఒక స్పోర్ట్స్ కాలేజీ ఇస్తున్నాడు. కాబట్టి ఇంత విజన్తోని స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నాడు. మీ అందరికీ ఏదైతుందో ఏ రకమైన డిగ్రీలు సంపాదించినా స్కిల్ లేకపోతే, ఏఐ మెషిన్ లెర్నింగ్ లేకపోతే ఉద్యోగాలు రావు. కాబట్టి ఆ విజన్తోని ముందుకు పోతున్న కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ నరేందర్ రెడ్డి గారిని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఆయన ఒక విద్యావేత్త, మనకు మంచికి చెడుకు అవసరం పడతాడు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడంటే ఎప్పుడన్నా ఏదన్నా రకంగా ఫీజు తక్కువ చేయమంటే, ఇంతకుముందు కొంచెం అటు ఇటుగా ఉన్నా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి మన చేతిలో ఉన్నాడు, మంచిగా హ్యాపీగా అవన్నీ తక్కువ చేయించుకోవచ్చు, అన్ని విషయాలల్లో సదుపాయంగా ఉంటాడు. కాబట్టి మన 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 చేతులు ఉన్నాడు. ఇప్పుడు కాపాడుకుందాం. మీ తల్లిదండ్రులకు, మీ దోస్తులకు, మీ మిత్రులకు అందరికీ చెప్పి కొంచెం కాంగ్రెస్ పార్టీని ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపియండి. Thank you very much.